Hi friends, welcome to Warrior Choice Academy. September రెండు నుంచి తొమ్మిదవ తేదీ వరకు జరగాల్సిన గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామ్స్ని వాయిదా వేసినట్లు APPSC నిన్న అఫీషియల్గా మనకు తెలియజేసింది. A P P S C group two mains exam dates అనేవి మనకి ఇంకా రాలేదు. చాలామంది జనవరిలో జరగవచ్చు లేదా ఫిబ్రవరిలో జరగవచ్చు అని అంటున్నారు. మనకున్న సమాచారం మేరకైతే మనకి డిసెంబర్లో ఎగ్జామ్ ఉంటుంది అని అనుకునే మన ప్రిపరేషన్ని వేగవంతం చేయండి. మనము ఆల్రెడీ మోడల్ పేపర్స్కి సంబంధించినటువంటి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ అనేది యూట్యూబ్లో అందించడం జరుగుతుంది. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు మనము మనము ఏ అయితే మార్కెట్లోకి రిలీజ్ చేసామో మోడల్ పేపర్స్ బుక్స్ అనేవి పేపర్ వన్ మరియు పేపర్ టూ, ఈ టూ బుక్స్ అనేవి మనకు హైదరాబాద్లో మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని బుక్ స్టాల్స్లో కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ మోడల్ పేపర్స్లో ఉన్న ప్రతి బిట్ని మనము డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. వీటన్నిటికి సంబంధించి ఆల్రెడీ మనము ప్రీవియస్ వీడియోలో మోడల్ పేపర్ ఫోర్లో ఉన్నటువంటి ఏపీ హిస్టరీ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఈ వీడియోలో పేపర్ ఫోర్లో ఉన్నటువంటి ఏపీ హిస్టరీ థర్డ్ పార్ట్ అంటే మనకి fifty one to seventy five వరకు ఉన్నటువంటి బిట్స్ని ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఓకేనా? చూడండి, మనము మోడల్ పేపర్స్ ఎక్స్ప్లెనేషన్ అనేవి డైలీ అప్లోడ్ చేస్తున్నాము. ఎవరైనా కూడా ఇంకా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనకి fifty one to seventy five వరకు ఉన్నటువంటి ఎంసీక్యూస్ని ఈ వీడియోలో మనము ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఓకే, చూడండి, మోడల్ పేపర్ ఫోర్లో ఉన్నాం మనము. మోడల్ పేపర్ ఫోర్లో క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ వన్, సవర భాషపై పరిశోధన జరిపిన వారు. చూడండి, సవర భాష మనకి గంజాం ఏజెన్సీ ప్రాంతంలో సవర భాష మీద పరిశోధన చేసి సవర భాష మీద అనేక పరిశోధనలతో పాటు సవర భాషకు లిపి తయారు చేసినటువంటి వ్యక్తి గిడుగు రామ్మూర్తి గారు. సవర భాషకు లిపి తయారు చేయడమే కాకుండా తెలుగు నుంచి సవరకి, సవర భాష నుంచి తెలుగు భాషకి నిఘంటువును తయారు చేసింది గిడుగు రామ్మూర్తి గారు. వ్యవహారిక భాషోద్యమ పితామహుడు అని గిడుగు రామ్మూర్తి గారిని వ్యవహరిస్తారు. వ్యవహారిక భాషోద్యమ పితామహుడు, వ్యవహారిక భాషోద్యమ పితామహుడు గిడుగు రామ్మూర్తి పంతులు గారు. మనకి అప్పటి వరకు గ్రాంధిక భాషలో గ్రంథాల రచన అనేది జరిగేది. అయితే గ్రాంధిక భాష కాకుండా సామాన్య ప్రజలు మాట్లాడుకునే భాష వ్యవహారిక భాష, ఆ భాషలో రచనలు ఉండాలి అనే ఉద్యమాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి గిడుగు రామ్మూర్తి పంతులు గారు. ఓకేనా? ఈయన వ్యవహారిక భాషను ప్రోత్సహిస్తూ తెలుగు అనే పత్రికను కూడా తీసుకుని రావడం జరిగింది. ఆగస్టు ఇరవై తొమ్మిది ఆయన యొక్క జన్మదినము, తెలుగు దినోత్సవం. ఓకే, మనకి సవర భాషపై పరిశోధన జరిపిన వారు అంటే గిడుగు రామ్మూర్తి గారు. పరిశోధన జరపడంతో పాటు లిపి కూడా రూపొందించారు. ఈయన వ్యవహారిక భాషోద్యమ పితామహుడు అంటారు. దానికోసం ఆయన ప్రారంభించిన పత్రిక తెలుగు. తెలుగు నుంచి సవరకి, సవర నుంచి తెలుగుకి నిఘంటును రూపొందించింది ఎవరు అంటే గిడుగు రామ్మూర్తి పంతులు. ఫిఫ్టీ వన్కి answer B. Next question number fifty two. పంతొమ్మిది వందల పదహారులో కాకినాడలో జరిగిన ఆంధ్ర మహాసభకు అధ్యక్షులు ఎవరు? చూడండి, మనకు ఆంధ్ర మహాసభలు చాలా చాలా ఇంపార్టెంట్. మొదటిది మనకు నైన్టీన్ థర్టీన్ బాపట్లలో జరిగింది. బాపట్లలో జరిగినటువంటి సమావేశానికి అధ్యక్షుడు B N Sharma, Bapatla B N Sharma. Nineteen ఫోర్టీన్లో విజయవాడలో జరిగింది, న్యాపతి సుబ్బారావు. విజయవాడలో జరిగింది, దానికి అధ్యక్షత వహించింది న్యాపతి సుబ్బారావు. ఆ తర్వాత పంతొమ్మిది వందల పదిహేనులో విశాఖపట్నంలో జరిగింది, పానుగల్లు రాజా రాజా రామరాయనియంగార్ గారు. ఆ తర్వాత నైన్టీన్ సిక్స్టీన్లో కాకినాడలో జరిగినటువంటి సమావేశానికి అధ్యక్షుడు మోచర్ల రామచంద్రారావు గారు. నైన్టీన్ సిక్స్టీన్లో నాలుగవ ఆంధ్ర మహాసభ సమావేశం జరిగినది. ఆ సమావేశానికి అధ్యక్షత వహించింది మోచర్ల రామచంద్రారావు. ఆ తర్వాత ఐదోది నైన్టీన్ సెవెంటీన్లో నెల్లూరులో జరిగింది. ఆ సమావేశానికి అధ్యక్షత వహించింది కొండా వెంకటప్పయ్య గారు. ఆంధ్ర మహాసభలు ఆంధ్ర మహాసభలు ఎక్కడ జరిగాయి, ఆ మహాసభలకు అధ్యక్షత వహించింది ఎవరు, అందులో తీసుకున్నటువంటి తీర్మానాలు ఏంటి అనేది కూడా ఇంపార్టెంట్ మనకి ఇక్కడ. ఓకే, ఫిఫ్టీ టూకి answer B. Next fifty three, పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో భాషా ప్రాతిపదికన రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చెయ్యాలి అని ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో తీర్మానం ప్రవేశపెట్టినది ఎవరు? చూడండి, భాషా ప్రాతిపదికన రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ జరగాలి అని నైన్టీన్ ఎయిటీన్లోనే తీర్మానం ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి బిఎన్ శర్మ గారు.
ఎవరండి? బిఎన్ శర్మ. ఫిఫ్టీ త్రీకి answer A. Next fifty four, nineteen సెవెంటీన్లో నెల్లూరులో జరిగినటువంటి ఆంధ్ర మహాసభకు అధ్యక్షులు ఎవరు? ఇప్పుడు మనం చెప్పుకున్నాము ఆంధ్ర మహాసభలు మొదటి దానికి బిఎన్ శర్మ, రెండో దానికి మనకు న్యాపతి సుబ్బారావు, ఆ తర్వాత మూడో దానికి పానుగల్లు రాజా రాజా రామనయ్యంగారు గారు, నాలుగోది మోచర్ల రామచంద్రరావు, ఆ తర్వాత ఐదోది నెల్లూరు నైన్టీన్ సెవెంటీన్ కొండా వెంకటప్పయ్య గారు. ఫిఫ్టీ ఫోర్కి answer A. Next question number fifty five, ఆంధ్రోద్యమం అనే గ్రంథాన్ని రాసినది ఎవరు? ఆంధ్రోద్యమము ఆంధ్ర రాష్ట్ర ఆవశ్యకత, ఆంధ్ర రాష్ట్ర ఆవశ్యకత, ఆంధ్ర రాష్ట్రం ఏర్పడాల్సిన అవసరం గురించి, ఆంధ్ర ప్రాంత ప్రజలు జరుగుతున్న అన్యాయం గురించి ఆంధ్రోద్యమము అనే గ్రంథాన్ని రాసింది ఎవరు అంటే కొండా వెంకటప్పయ్య గారు ఈ గ్రంథాన్ని రచించడం జరిగింది. ఓకే, ఫిఫ్టీ ఫైవ్కు answer C. Next fifty six, Sribagh ఒప్పందము ఎవరెవరికి మధ్య జరిగింది? చూడండి, నైన్టీన్ థర్టీ సెవెన్ నవంబర్ సిక్స్టీన్న ఆంధ్ర మరియు రాయలసీమ నాయకుల మధ్య, ఆంధ్ర మరియు రాయలసీమ నాయకుల మధ్య కాశీనాథుని నాగేశ్వరరావు గారి స్వగృహమునందు, కాశీనాథుని నాగేశ్వరరావు, మనకు శ్రీబాగ్ అనేది కాశీనాథు నాగేశ్వరరావు గారి ఇల్లు మద్రాసులో ఉంది. ఆ సమావేశము ఎవరి మధ్య జరిగింది? ఆంధ్ర మరియు రాయలసీమ నాయకుల మధ్య జరిగింది. ఎందుకోసము? అప్పటికే ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు కావాలి అని ఒకవైపు సమావేశాలు జరుగుతున్నాయి, ఉద్యమాలు జరుగుతున్నాయి. అయితే రాయలసీమ ప్రజలకి రాయలసీమ నాయకులకి మధ్య ఒక రకమైన ఆందోళన, భయం అనేది ఉంది. ఆంధ్ర ప్రాంతం వాళ్ళకి లబ్ధి చేకూరుతుందేమో, మద్రాసు రాష్ట్రంలో ఉండడమే శ్రేయస్కరము అని ఎంతోమంది భావిస్తున్నారు. ఆ టైంలో రాయలసీమ నాయకులలో ఉన్న ఆందోళనలు తొలగించడం కోసం కొండా వెంకటప్పయ్య గారి నేతృత్వంలో ఎంతోమంది వివిధ రకాలుగా కృషి చేయడం జరిగింది. ఆ కృషి ఫలితంగా నైన్టీన్ థర్టీ సెవెన్ నవంబర్ సిక్స్టీన్న మద్రాసులో కాశీనాథు నాగేశ్వరరావు గారి యొక్క స్వగృహమునందు ఆంధ్ర రాయలసీమ నాయకుల మధ్య ఒప్పందం జరిగింది. సాగునీరు విషయంలో, విద్యా వ్యవస్థ మరియు యూనివర్సిటీల విషయాలలో, పదవుల విషయాలలో అనేక రకమైన ఒప్పందాలు అనేవి చేసుకోవడం జరిగింది. అదే మనకు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఫిబ్రవరి ఇరవైన జెంటిల్మెన్స్ అగ్రిమెంట్ అంటే పెద్ద మనుషుల ఒప్పందం జరిగింది. ఈ పెద్ద మనుషుల ఒప్పందము అనేది ఆంధ్ర మరియు రాయల ఆంధ్ర మరియు తెలంగాణ నాయకుల మధ్య జరిగినటువంటి ఒప్పందం పెద్ద మనుషుల ఒప్పందం. శ్రీబాగ్ ఒప్పందం మేరకు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడితే పెద్ద మనుషుల ఒప్పందం మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అనేది ఏర్పడడం జరిగింది. ఓకే, మనకు యాభై ఆరో ప్రశ్న, శ్రీబాగ్ ఒప్పందము ఎవరెవరి మధ్య జరిగింది? ఆంధ్ర మరియు రాయలసీమ నాయకులు. Fifty six answer B. Next question number fifty seven చూడండి, పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఆంధ్ర రాష్ట్రంలో ప్రకాశం పంతులు ప్రభుత్వం పడిపోవడానికి కారణం ఏంటి? చూడండి, మనకి నైన్టీన్ ఫిఫ్టీ త్రీ అక్టోబర్ ఒకటి నుండి nineteen fifty four November fifteen వరకు ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రిగా టంగుటూరి ప్రకాశం పంతులు గారు వ్యవహరించారు. అయితే సంపూర్ణ మద్యపాన నిషేధం విషయంలో కమ్యూనిస్టు పార్టీ యొక్క ఏదైతే సపోర్ట్ ఉందో ఆ సపోర్టు కమ్యూనిస్టు పార్టీ విత్డ్రా చేసుకోవడం వల్ల టంగుటూరి ప్రకాశం పంతులు గారు పదవికి రాజీనామా చేయడం జరిగింది. ఏ విషయం మీద అంటే మద్యపాన నిషేధం విషయం మీద. ఫిఫ్టీ సెవెన్కి answer A. Next question number fifty eight, Andhra Pradesh మొదటి ముఖ్యమంత్రి ఎవరు? చూడండి, మనకు ప్రశ్నలో ఆంధ్ర రాష్ట్రం అడిగారా ఆంధ్రప్రదేశ్ అడిగారా అని చూడాలి. ఆంధ్ర రాష్ట్రము అంటే టంగుటూరి ప్రకాశం పంతులు. Andhra Pradesh Andhra Pradesh nineteen fifty six November first, పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి పంతొమ్మిది వందల అరవై వరకు నీలం సంజీవరెడ్డి మొదటి ముఖ్యమంత్రి. పంతొమ్మిది వందల అరవై నుంచి అరవై రెండు దామోదరం సంజీవయ్య. మరలా nineteen sixty two to nineteen sixty four ఈ రెండు సందర్భాలలో ముఖ్యమంత్రి ఎవరంటే Neelam Sanjiva Reddy. Nineteen fifty six to sixty వరకు మొదటి ముఖ్యమంత్రిగా చేశారు. ఆ తర్వాత ఏఐసిసి అఖిల భారత కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షుడు కావడంతో ఆయన పదవికి రాజీనామా చేయడం, దామోదరం సంజీవయ్య రావడం, దామోదరం సంజీవయ్య గారు కూడా నైన్టీన్ సిక్స్టీ టూలో ఏఐసిసి అధ్యక్షుడు కావడం, ఆయన రాజీనామా చేయడం, మరలా ఈయన ముఖ్యమంత్రిగా రావడం జరిగింది nineteen sixty two to sixty four. ఆ తర్వాత లోక్సభ స్పీకర్గా రెండుసార్లు చేశారు. ఆ తర్వాత రాష్ట్రపతిగా కూడా ఈయన ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది నీలం సంజీవరెడ్డి గారు. ఓకే, ఫిఫ్టీ ఎయిట్కి answer D. Next fifty nine, పంతొమ్మిది వందల పదకొండులో గుంటూరు యువజన సాహితీ సమావేశంలో మద్రాసు రాష్ట్రం, మధ్యప్రదేశ్, ఒరిస్సాలలో తెలుగు ప్రాంతాలను కలిపి ఆంధ్రదేశ చిత్రపటాన్ని తయారు చేసిన వారు ఎవరు? చూడండి, తెలుగు మాట్లాడే వాళ్ళందరూ కూడా ఒకే భాష, ఒకే సంస్కృతితో కూడినటువంటి తెలుగు మాట్లాడే వాళ్ళు ఒకవైపు కర్ణాటక కానివ్వండి, నిజాం రాజ్యం కానివ్వండి, మద్రాసు ప్రాంతం, ఒరిస్సా అంటే గంజాం, పర్లాకిమిడి ఈ ప్రాంతాలు కానివ్వండి, ఒకవైపు మై మన మద్రాసు రాష్ట్రం కానివ్వండి, ఇక్కడ తెలుగు మాట్లాడే వాళ్ళందరికీ కలిపి ఏదైతే ఉమ్మడి రాష్ట్రం ఉందో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఆ చిత్రపటాన్ని తయారు చేసింది మొదటిగా ఉన్నవ లక్ష్మీనారాయణ గారు మరియు జొన్న విత్తుల గురునాథం. ఉన్నవ లక్ష్మీనారాయణ మరియు జొన్న విత్తుల గురునాథం. ఫిఫ్టీ నైన్కి answer B. Next question number sixty, ఆంధ్రప్రదేశ్ తమిళనాడు సరిహద్దుల ఏర్పాటును పరిష్కారం చేసిన సంఘానికి అధ్యక్షుడు ఎవరు? చూడండి, ఆంధ్రప్రదేశ్ తమిళనాడు ఏదైతే మనకు మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయినప్పుడు భౌగోళికంగా ఈ ప్రాంతాల విభజన విషయంలో పటాస్కర్ కమిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పటాస్కర్ కమిషన్ దీని ప్రకారమే మనకు తిరుపతి మన ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది, ఆంధ్రాకి. ఓకే, అరవై దానికి answer C. Next question number sixty one, ఏ సభలో మొట్టమొదటిసారిగా ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర సమస్యపై చర్చ జరిగింది? చూడండి, అసలు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు గురించి, అసలు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం మద్రాస్ రాష్ట్రంలో ఆంధ్ర ప్రాంత ప్రజలు ద్వితీయ ప్రాంత పౌరులుగా ఉండడం వల్ల, సరైన అవకాశాలు ఆంధ్ర ప్రాంతం వారికి రాకపోవడం వల్ల, మద్రాసీలు అని పిలువబడి ప్రత్యేక గుర్తింపు లేకపోవడం వల్ల, అనేక రంగాల్లో మద్రాసీలు తమిళులు ఆధిపత్యం ప్రదర్శించడం వల్ల ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర భావన ఏర్పడ్డము. నైన్టీన్ ట్వెల్వ్లో నిడదవోలులో మొదటి సమావేశం నిర్వహించడం జరిగింది. నిడదవోలు ఆ సమస్య గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల సమిష్టి సదస్సు. ఎక్కడెక్కడ? గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల సమిష్టి సదస్సు అనేది నిడదవోలులో జరిగింది. ఆ సదస్సులో ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు గురించి, ఆంధ్ర రాష్ట్ర ఆవిర్భావం గురించి ప్రస్తావించడం జరిగింది. ఆ తర్వాత nineteen thirteen, fourteen, fifteen, sixteen, సెవెంటీన్లో ముఖ్యంగా మనకి ఆంధ్ర మహాసభలు, ఐదు ఆంధ్ర మహాసభలు అత్యంత కీలకమైనవి, అవి కూడా నిర్వహించుకోవడం జరిగింది. మొదటిగా అంటే కృష్ణా, గోదావరి, గుంటూరు జిల్లాల సమిష్టి సదస్సు. సిక్స్టీ వన్కి answer C. Next question number sixty two, Krishna Penna ప్రాజెక్టుకు బదులుగా నాగార్జున సాగర్ ప్రాజెక్టు చేపట్టాలని సూచించిన కమిషన్ ఏది? చూడండి, మనకి మద్రాస్ నగరానికి తాగునీటి అవసరాల కోసం కృష్ణా పెన్నా ప్రాజెక్టు చేపట్టాలి అని అప్పుడు ముఖ్యమంత్రి రాజగోపాలాచారి గారు, రాజ మద్రాసు రాష్ట్ర ముఖ్యమంత్రి రాజగోపాలాచారి గారు నిర్ణయించారు. అనేక సమస్యలు, అనేక ఆందోళనలు ఆంధ్ర ప్రాంతంలో జరిగితే ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు ఖోస్లా కమిటీని ఏర్పాటు చేయడము, ఖోస్లా కమిటీ కృష్ణా పెన్నా ప్రాజెక్టు మంచిది కాదు, నాగార్జున సాగర్ ప్రాజెక్టు చేపట్టండి అని సూచించడం జరిగినది. కృష్ణా పెన్నా ప్రాజెక్టు చేపడితే ఆంధ్ర ప్రాంతము కరువు పీడిత ప్రాంతంగా ఉండే అవకాశం ఉంది, నష్టపోయే అవకాశం ఉంది అని కోస్లో కమిటీ వ్యాఖ్యానించడం జరిగింది. సో అరవై రెండో దానికి answer D. Next question number sixty three, విజయవాడలో ఎవరి నాయకత్వంలో విశాలాంధ్ర సభ ఏర్పడింది? చూడండి, విశాలాంధ్ర, విశాలాంధ్ర, సమైక్యాంధ్ర, ఆంధ్రప్రదేశ్ నైన్టీన్ ఫార్టీ నైన్లోనే అయ్యదేవర కాళేశ్వరరావు గారి నాయకత్వంలో విజయవాడలో విశాలాంధ్ర సభ అనేది ఏర్పడడం జరిగింది. విశాలాంధ్ర విశాలాంధ్రలో ప్రజారాజ్యం అనే గ్రంథం రాసింది ఎవరంటే పుచ్చలపల్లి సుందరయ్య. అదే మనకి సభ ఎవరి అనేక ఎవరి నాయకత్వం జరిగింది అంటే అయ్యదేవర కాళేశ్వరరావు గారి నాయకత్వంలో. సిక్స్టీ త్రీకి answer C. Next question number sixty four, సమైక్య ఆంధ్ర రాష్ట్రం ఏర్పడాలనే ఆశను మొదట వెలువరించిన వారు ఎవరు? చూడండి, సమైక్య ఆంధ్రప్రదేశ్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యలో ఉన్నటువంటి సమైక్య ఆంధ్రప్రదేశ్ ఏర్పడాలి అని ముఖ్యంగా కమ్యూనిస్టు నాయకులు మొదట్లో కోరుకున్నారు. ఎందుకంటే ఒకవైపు మన నిజాం రా హైదరాబాద్ రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో వాళ్ళు ద్వితీయ స్థానంలో ఉండడం, ఆ తర్వాత మద్రాసు రాష్ట్రంలో కూడా ఎక్కువ సీట్లు వచ్చినప్పటికీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే స్థాయిలో రాకపోవడం, ఈ రెండు రాష్ట్రాలు కలిపితే ఎక్కువ సీట్లు వచ్చి అధికారంలోకి రావచ్చు అని చెప్పేసి కమ్యూనిస్టులు కూడా భావించడం జరిగింది. ఫస్ట్లో కాంగ్రెస్ వాళ్ళు ఒప్పుకోపోయినప్పటికీ తర్వాత ఒప్పుకోవడం జరిగింది. అయితే సమైక్యాంధ్ర రాష్ట్రం ఏర్పడిన ఆశను మాత్రం మొదటిగా చెప్పింది రామ్మూర్తి గారు కాదు, మాడపాటి హనుమంతరావు గారు కాదు, కొండా వెంకటప్పయ్య గారు. కొండా వెంకటప్పయ్య గారు మనకి ప్రత్యేక సమైక్యాంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం ఏర్పడాలి అని మొదటిగా ఆయన ఆలోచన చేశారు. So C. Next question number sixty five, ఆంధ్రప్రదేశ్లో మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ ఎప్పుడు ప్రారంభమైంది? చూడండి, మనకి మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ నైన్టీన్ ఫిఫ్టీ నైన్ నవంబర్ ఒకటవ తారీఖున, నైన్టీన్ ఫిఫ్టీ నైన్ నవంబర్ ఒకటవ తారీఖున మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది ఏర్పడడం జరిగింది. మొదటిగా నైన్టీన్ ఫిఫ్టీ నైన్ అక్టోబర్ రెండో తారీఖున రాజస్థాన్లో ఏర్పడింది. రాజస్థాన్లో మనకి మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్లో మాత్రము నైన్టీన్ ఫిఫ్టీ నైన్ నవంబర్ ఒకటిగా దీన్ని అమలు చేసి దేశంలో రెండవ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ అనేది నిలవడం జరిగింది. మూడంచెల పంచాయతీరాజ్ గ్రామ పంచాయతీ, మండల పరిషత్ మరియు జిల్లా పరిషత్. Sixty five. Next sixty six, ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తిరుపతిలో మహిళా విశ్వవిద్యాలయం ప్రారంభించబడింది? చూడండి, మహిళా యూనివర్సిటీ తిరుపతిలో పద్మావతి మహిళా యూనివర్సిటీ అనేది nineteen eighty three eighty four ఆ టైంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకి తిరుపతిలో మహిళా యూనివర్సిటీ అనేది ప్రారంభించబడింది. Sixty six answer C. Next sixty seven, నైన్టీన్ ఫిఫ్టీ నైన్ జూన్లో ఆంధ్రప్రదేశ్లో స్వతంత్ర పార్టీ ఏ ముఖ్యమంత్రి కాలంలో ఏర్పడింది? స్వతంత్ర పార్టీ అనేది వచ్చింది మనకి నైన్టీన్ ఫిఫ్టీ నైన్ అంటే మనం ఇందాకే చెప్పుకున్నాం, ఫిఫ్టీ సిక్స్ నుంచి సిక్స్టీ వరకు నీలం సంజీవ్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు. సిక్స్టీ నుంచి సిక్స్టీ టూ వరకు దామోదరం సంజీవయ్య, మరలా sixty two to sixty four రెండు సందర్భాల్లో నీలం సంజీవ్ రెడ్డి గారే ముఖ్యమంత్రి. అరవై ఏడవ దానికి answer B. Next question number sixty eight, nineteen fifty ఎయిట్లో ఎంతమంది సభ్యులతో శాసన మండలి ఏర్పడింది? చూడండి, మనకు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు విధానసభ మాత్రమే ఉంది, విధాన పరిషత్ అనేది లేదు, ఎగువ సభ లేదు. ఆ తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో మాడపాటి హనుమంతరావు గారు చైర్మన్గా, మాడపాటి హనుమంతరావు మాడపాటి హనుమంతరావు గారు చైర్మన్గా తొంభై మంది సభ్యులతో ఎగువ సభ అయినటువంటి శాసన మండలిని బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, ఆనాటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు మన రాష్ట్రంలో ఎగువ సభను ప్రారంభించడం జరిగింది. సో మనకు అరవై దానికి ఆన్సర్ సి. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయినప్పుడు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్కి యాభై మంది సభ్యులు, తెలంగాణకి నలభై మంది సభ్యులను విభజించడం జరిగింది. ఆ తర్వాత ఇంకొక ఎనిమిది మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అదనపు సభ్యులను మంజూరు చేయడము. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో విధాన మండలి, శాసన మండలి సభ్యుల సంఖ్య యాభై ఎనిమిది. ఎందుకు గరిష్టంగా అంటే విధాన మండలి సభ్యుల సంఖ్య కనిష్టం నలభై, గరిష్టంగా ఆ రాష్ట్ర శాసనసభ సభ్యులలో ఒకటి బై మూడో వంతు మించకూడదు. మనకు వన్ సెవెంటీ ఫైవ్ కదా, one seventy five into one by three వేస్తే ఫిఫ్టీ వస్తుంది. కాబట్టి మ్యాక్సిమం ఆ స్థానాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించడం జరిగింది. తెలంగాణలో నలభై మందే ఉన్నారు, ఇంకా పొడిగించలేదు. ఓకేనా? నెక్స్ట్ అరవై ఎనిమిది దానికి ఆన్సర్ సి. అరవై తొమ్మిది, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఉద్యమం ఏ ముఖ్యమంత్రి కాలంలో జరిగింది? చూడండి, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ గురించి మనకి ఏ ముఖ్యమంత్రి కాలంలో అంటే కాసు బ్రహ్మానందరెడ్డి గారు. కాసు బ్రహ్మానందరెడ్డి గారు కాసు బ్రహ్మానందరెడ్డి గారు nineteen sixty four to nineteen seventy one వరకు ముఖ్యమంత్రిగా వ్యవహరించారు ఆంధ్రప్రదేశ్కి. మనకి కాసు బ్రహ్మానందరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే విశాఖ ఉక్కు గురించి, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు తెన్నేటి విశ్వనాథం గారు నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో దాదాపు అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ గురించి.
ఓకేనా? ఎవరు ముఖ్యమంత్రి అంటే అప్పుడు Kasu Brahmananda Reddy. Next question number seventy, ప్రభుత్వ పరిపాలనా కాలంలో అవినీతి పరులైన ఉద్యోగులను విచారించడానికి మహామాత్ర అనే పదవి ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి ఎవరు? అవినీతిని తగ్గించాలి, అవినీతి లంచగొండితనం పెరిగిపోతున్నాయి అని అధికారంలోకి వచ్చిన వెంటనే ఎన్టీ రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ధర్మ మహామాత్ర అనే పదవిని ఏర్పాటు చేయడము, ఆయన క్యాబినెట్లోని మినిస్టర్ని కూడా బర్తరఫ్ చేయడం జరిగింది. డెబ్బై దానికి answer B. Next question number seventy one, ఆంధ్రప్రదేశ్లో తొలిసారిగా కాంగ్రెస్ ఏతర ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ నుంచి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది ఎవరు? ఎవరు అంటే మనకి ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి నైన్టీన్ ఎయిటీ త్రీ జనవరి తొమ్మిదవ తారీఖున మొదటిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. గుర్తుపెట్టుకోండి, ఎన్టీఆర్ గారు ఎన్నిసార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు? నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఒకటి నైన్టీన్ ఎయిటీ త్రీ జనవరి తొమ్మిది, రెండోది ఆయన బైపాస్ సర్జరీకి వెళ్ళిపోవడము, నాదెళ్ళ భాస్కర్ రావు గారు తిరుగుబాటు చేయడం జరిగింది. ఆ తర్వాత మరలా వీళ్ళందరూ రాష్ట్రపతి దగ్గర గారికి వెళ్ళి నైన్టీన్ ఎయిటీ ఫోర్ మనకి nineteen eighty four September September సిక్స్టీన్న రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మధ్యలో నెల రోజుల పాటు నాదెళ్ల భాస్కరరావు గారు సీఎంగా ఉంటారు. ఆ తర్వాత క్యా క్యాబినెట్ మొత్తము శాసనసభను రద్దు చేసి ఎలక్షన్లకు వెళ్ళడము, మరలా టీడీపీ పార్టీ విజయం సాధించడం జరిగింది. సాధించడం వల్ల నైన్టీన్ ఎయిటీ ఫైవ్ మార్చి తొమ్మిదవ తారీఖున మూడవసారి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తారు. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఎలక్షన్స్లో టీడీపీ పార్టీ ఓడిపోతుంది. ఆ తర్వాత మనకి పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసెంబర్ పన్నెండవ తేదీన నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి సంపూర్ణ మద్యపాన నిషేధం ఆంధ్రప్రదేశ్లో అమలు చేస్తున్నట్లుగా ఎన్టీఆర్ గారు ప్రకటించడం జరిగింది. కాంగ్రెసేతర తొలి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మొత్తం నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మొదటిసారి నైన్టీన్ ఎయిటీ త్రీ జనవరి తొమ్మిది, రెండోసారి nineteen eighty four September sixteen, మూడోసారి nineteen eighty five March nine, నాలుగోసారి రెండు వే nineteen ninety four December twelve. Okay, ఇది నాలుగు సార్లు ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి సందర్భాలు. సో డెబ్బై ఒకటో దానికి ఆన్సర్ సి. డెబ్బై రెండు, ఎన్టీ రామారావు రెండోసారి ముఖ్యమంత్రిగా ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేశారు? ఇప్పుడు మనం చెప్పుకున్నాం, రెండోసారి nineteen eighty four September sixteen, September sixteen. చూడండి డేట్స్ అంత దగ్గరికి ఇచ్చారు, సెప్టెంబర్ ఫోర్టీన్ అని, సెప్టెంబర్ సిక్స్టీన్ అని ఇట్లా. డెబ్బై రెండు దానికి answer B. Next question number డెబ్బై మూడు, సెవెంటీ త్రీ. నైన్టీన్ నైన్టీ ఫోర్లో ఆంధ్రప్రదేశ్లో సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి ఎవరు? నైన్టీన్ నైన్టీ ఫోర్లో నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే nineteen ninety four December twelve N T Rama Rao, Nandamuri Taraka Rama Rao గారు సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని ప్రకటించడం జరిగింది nineteen ninety four December twelve. Next question number seventy four, nineteen seventy టూలో జరిగిన ఆంధ్ర ఉద్యమం వల్ల, ప్రత్యేక ఆంధ్ర ఉద్యమం వల్ల ముఖ్యమంత్రి పదవి కోల్పోయింది ఎవరు? చూడండి, మనకి నైన్టీన్ సిక్స్టీ నైన్లో తెలంగాణ ఉద్యమం జరిగింది. అప్పుడు కాసు బ్రహ్మానంద రెడ్డి గారు సీఎంగా ఉంటే, nineteen sixty four to seventy one Kasu Brahmananda Reddy ఉంటే, తెలంగాణ ఉద్యమాన్ని అణచివేయడం కోసం ఆనాటి ఆనాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు కాసు బ్రహ్మానంద రెడ్డి గారి స్థానంలో నైన్టీన్ సెవెంటీ వన్లో తెలంగాణ ప్రాంతానికి చెందిన పివి నరసింహారావు గారిని ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. ఆ తర్వాత జై ఆంధ్ర ఉద్యమం రావడము, నైన్టీన్ సెవెంటీ టూ ఆ టైంలో రాష్ట్రపతి పరిపాలన విధించడం, ఇవన్నీ జరిగాయి. నైన్టీన్ సెవెంటీ టూలో జరిగిన ఆంధ్ర ఉద్యమం వల్ల ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసింది ఎవరు అంటే పివి నరసింహారావు గారు. ఓకే, సెవెంటీ ఫోర్కి answer D. Next seventy five, శాసన మండలి సభ్యత్వంతో ముఖ్యమంత్రిగా ఎన్నికైన రెండో వ్యక్తి ఎవరు? చూడండి, ఎమ్మెల్సీలుగా ఉండి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రులుగా చేసింది ఇద్దరు. మొదటి వ్యక్తి భవనం వెంకట్రామ్, రెండో వ్యక్తి మనకి వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత మనకి కొణిజేటి రోసయ్య. ఈయన రెండో వ్యక్తి ఎమ్మెల్సీగా ఉండి ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి. శాసనమండలి సభ్యత్వంలో ముఖ్యమంత్రిగా ఎన్నికైన రెండో వ్యక్తి కె రోసయ్య. డెబ్బై దానికి ఆన్సర్ డి. ఇవి మనకి నాలుగో మోడల్ పేపర్లో ఉన్న ఏపీ హిస్టరీ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో పాలిటీకి సంబంధించినటువంటి బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాము. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మనం రిలీజ్ చేసినటువంటి బుక్స్ అనేవి మార్కెట్లో అన్ని బుక్ స్టాల్స్లో అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా పోస్టల్ ద్వారా పంపించమంటే కూడా ఇంటికి పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని వాట్సాప్ చేయండి. ఓకేనా? Thank you, thank you very much.